Welcome to Pudami T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్న పాణ్యం ఉమ్మడి కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరితారెడ్డి. తలా తోకలేని పాలన కొనసాగిస్తున్న కాంగ్రెస్ మాజీ మంత్రి ఎర్రబెల్లి. కొత్తపల్లి మండలంలో మాండ్ర శివానందరెడ్డి రోడ్ షో. వేసవి క్రీడా శిక్షణ శిబిరాన్ని ప్రారంభించిన డాక్టర్ శేఖర్ శర్మ. ఇక వివరాల్లోకి వెళ్తే పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లు మండలం కనమడకల గ్రామం మరియు ఓర్వకల్ మండల కేంద్రంలో పలు కాలనీల్లో రోడ్ షో ద్వారా పర్యటించి మీటింగ్ ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వచ్చే ఎన్నికల్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్న ఉమ్మడి కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరితారెడ్డి మరియు టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్.
షాక్ కొడతా ఉంది ఈ రోజు. అటువంటి పాలన నడుస్తా ఉంది.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గోవిందరెడ్డి, పార్లమెంట్ ఉపాధ్యక్షులు మోహన్ రెడ్డి, కనమాల గ్రామ నాయకులు సుధాకరయ్య, అరుణ్ కుమార్ రెడ్డి, వెంకటేశ్వర్లు తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతేకాకుండా ఇక్కడున్న ఇంకా వైసీపీ అభ్యర్థి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లే. కబ్జాలకు నిలయం మన ధరలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు ఈయన అధికారంలోకి వచ్చినాక తొమ్మిది సార్లు పెంచినాడు నాయన.
సైకిల్ జెండా ఎత్తినవో మాయమ్మో చరితమ్మ,
జీవోలు ఇస్తా ఉన్నాడు, రాత్రిలు రాత్రిలు జీవోలు వస్తా ఉన్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ జీవోను రద్దు చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగాలు ఇందాక అబ్బాయిలంతా అడుగుతా ఉన్నారు డిఎస్సి డిఎస్సి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మెగా డిఎస్సి మొదటి సంతకం పైన పెడతానని చెప్పడం జరిగింది. చూడండి, ఆయన గతంలో చెప్పారు, నేను అధికారంలోకి వస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తాను. ఎక్కడున్నాయమ్మా ఉద్యోగాలు? మన పిల్లలు ఈరోజు డిగ్రీలు పీజీలు చదివి ఉద్యోగాలు లేక ఇండ్ల దగ్గర ఉన్నారు. ఇన్ని రోజులు మనం మన పిల్లల్ని సాకినాం, ఇప్పుడు కూడా వాళ్ళని మనమే సాకాల్సి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మాకు ఉద్యోగాలు ఇప్పించండి అని అడుగుతున్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా ఏ వార్డుకి వెళ్ళినా కానీ మట్టంతా దోచేసుకుంటున్నారు. ఎక్కడ స్థలాలు కనిపిస్తే అక్కడ స్థలాలు దోచుకుంటున్నారు, భూములు దోచుకుంటున్నారు. ఇది వాళ్ళు చేసే పని ఏమైనా ఉందా అంటే అంతా దోచేసుకోవడం, వాళ్ళు బాగుపడతా ఉన్నారు వైసీపీ నాయకులు కార్యకర్తలు. చూడండి, గతంలో మనం ఉన్నప్పుడు ఇక్కడ రోడ్డు కానీ ఇండ్లు కానీ వచ్చాయి. ఏమన్నా ఒక్క నయా పైసా తీసుకున్న దాఖలాలు ఉన్నాయా ఎక్కడన్నా? మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. ఇప్పుడున్న ఈ ప్రభుత్వము రైతులకు ఏం చేస్తా ఉందయ్యా? ఈసారి మనకు వట్టి కరువు వచ్చింది, ఏమన్నా రైతులను ఆదుకోయిందా? ఏమన్నా నష్టపరిహారం ఇచ్చారా మీకేమన్నా? చూడండి, ఇప్పుడు మళ్ళా భూ సర్వే అని పెట్టినారు, కొలతలు కొలుస్తా ఉన్నారు. అది మూడెకరాలు ఉండేది రెండు ఎకరాలే చూపిస్తా ఉన్నారు. ఏమయ్యా మాది ఒక ఎకరాలు లేదంటే పట్టించుకునే నాదుడే లేడు. ఇంకా రాత్రికి రాత్రే ఆన్లైన్లు చేసుకుంటా ఉన్నారు మన పొలాలను అన్నిటినీ. చూడండి, ఈ పాలన అలాగుంది. మన తాతలు మన ముత్తాతలు మన తల్లిదండ్రులు సంపాదించి ఆ ఆస్తి మనకిస్తే మన పాస్ పుస్తక బుక్ల పైన ఆయన ఫోటో, ఆ పొలాల మీద రాళ్ల మీద ఆయన ఫోటోనే. ఇది ఎక్కడిది చూడండి. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చినాడు. ఆ చట్టం వల్ల మనకి ఏమన్నా భూమి తగాదాలుంటే సివిల్ కోర్టు కోకూడదంట. ఆయన ప్రత్యేకంగా ఒక రిటైర్డ్ అయిన డిఆర్ఓను పెడతారంట, ఆయననే తీర్చాలంట. అంటే కోర్టులకు పోయే అవకాశం కూడా లేకుండా రిటైర్డ్ అయిన రెవెన్యూ అధికారులకు అప్పచెప్తా ఉన్నాడు. దీనివల్ల ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ వాళ్ళకే ఈ రిటైర్డ్ ఆర్డీఓ గారు వాళ్ళ కొమ్ము కాస్తారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్మల దేవరుప్పుల గ్రామాలలో కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మరియు మాజీ శాసనసభాపతి సిరికొండ మధుసూదన్ చారి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడు సాగునీరు లేక పంటలు ఎండిపోలేదని, కరెంటు ఇబ్బందులు తలెత్తలేదు అని అన్నారు. కాంగ్రెస్ బీజేపీ పార్టీల మోసాలను ప్రజలకు వివరిస్తూ ఉద్యమకారుడు అయిన వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
వాళ్ళకి హక్కు లేదు. నేను మంజూరు చేసి పెట్టాను, దాన్ని ఆపితే నేను ఊకోను. కలెక్టర్ దగ్గర కూర్చొని ధర్నా చేసేలా పని చేయించే బాధ్యత నేను తీసుకుంటాను.
ఎవరు తీసుకొచ్చిండండి నిర్మలకు చెర్లకు నీళ్లు? దయన్న తీసుకురాలేదా? అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నీళ్లు వచ్చినాయా? దయన్న పట్టుబట్టి దయన్న పట్టుబట్టి చెర్లకు నీళ్ళు వచ్చుడే, బాయిలల్ల బోర్లల్ల నీళ్లు పెరిగినాయా లేదా? అంతకుముందు మన బాయిలల్ల నీళ్లున్నాయా? బోర్లల్ల నీళ్లున్నాయా? ఈ బిడ్డకు సీట్ ఇస్తే పైసలు మూట పట్టుకుని అవతల పడ్డాడు. విశ్వాసమా? మళ్ళీ కేసీఆర్ తిడతాడు, చంద్రబాబుని తిడతాడు, ఎన్టీ రామారావు తిడతాడు, దయాకర్ రావు తిడతాడు. ఇది విశ్వాసం లేని మనిషి. అసూటోని కొట్టేద్దామా? డాక్టర్ సుధీర్ కుమార్ మీద ఒక్క మచ్చ లేదండి. ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడని రెండుసార్లు జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు. ఇంతవరకు ఒక రూపాయి అయినా తిన్నుడు తెలియదు. మచ్చలేని మనిషికి. అదే కాంగ్రెస్ వాళ్ళతో అంటాను, అదే బీజేపీ వాళ్ళు అంటున్నా, సుధీర్ కుమార్ మీద మచ్చ చూపెట్టండి. కడియం శ్రీహరి నీతులు చెప్తాడు. రాంపూర్ దగ్గర వంద ఎకరాలు ఉన్నది, హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయి, వరంగల్లో నీకు రెండిళ్ళు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఐదు వందల రూపాయలు ఇస్తానని మహిళకి ఇవ్వలే, రెండు వేల రూపాయలు పెంచుతానని పెన్షన్దారులకు ఇవ్వలే, ఇవాళ తులం బంగారం పెడతానని కళ్యాణ లక్ష్మి చెక్కులే బౌన్స్ అవుతున్నాయి. కాబట్టి మహిళలందరూ ఆగ్రహంతో ఉన్నారు. ఇవాళ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, జాబు నోటిఫికేషన్లు ఇవ్వలేదు, నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అదేవిధంగా ఎవరికైతే మహిళలకు స్కూటీలు ఇస్తున్నారో ఇవ్వలేదు బాలికలకు. కాబట్టి విద్యార్థులు కానీ యువకులు కానీ వాళ్ళ ఆగ్రహంతో ఉన్నారు. ఈ ఆగ్రహంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ పుట్టి మునగబోతుంది. ఇక్కడ గెలిపించిన ఎమ్మెల్యేకు ఇవాళ శరాఘాతంగా ఈ యొక్క చావు దెబ్బ తగలబోతుంది. ఇలా అద్భుతమైన విజయం ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. వారు వన్ సైడు, ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలో, ప్రతి బూత్లో అద్భుతమైన మెజార్టీ వస్తుందని లేటెస్ట్ సర్వేలు అనేకం చెప్పినాయి. కాబట్టి ఇలా కడియం కుటుంబానికి రాజకీయ సమాధి లింగాల ఘన్పూర్, స్టేషన్ ఘన్పూర్ చేయబోతుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. ఈరోజు
కడియం ఖేల్ ఖతం, దుకాణం బంద్. ఈరోజు
కర్నూలు జిల్లా గూడూరు మండలంలోని చనిగుండ్ల, ఖానాపురం గ్రామాలలో కొడుమూరు టీడీపీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, కొడుమూరు అసెంబ్లీ కూటమి అభ్యర్థి బొగ్గుల దస్తగిరితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన కర్నూలు పార్లమెంట్ కూటమి అభ్యర్థి బస్తిపాటి నాగరాజు నాయకులకు భారీ స్వాగతం పలికిన టీడీపీ, జనసేన, టీడీపీ శ్రేణులు. పదేళ్ల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని విభజించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని నాశనం చేసింది. జగన్ నియంత పాలనలో రాష్ట్రం మరింత నాశనమైంది. టీడీపీ మేనిఫెస్టో పేదలను ధనికులను చేసేలా ఉంది. వైసీపీ మేనిఫెస్టో మాత్రం కొత్త బాటిల్లో పాత నీరు పోసినట్లుంది. టీడీపీ వైసీపీ మేనిఫెస్టోలను ప్రజలు చూసిన తర్వాత వైసీపీ మేనిఫెస్టోను మురికి కాలువలో పడేస్తారు. వైసీ వైపాకా ప్రభుత్వం గ్రామాలలో కనీసం మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదు. తాను గెలిచిన తర్వాత జిల్లాను అభివృద్ధి చేస్తా అని బస్తిపాటి నాగరాజు అన్నారు.
ఆయన రాయికి మన రాయి ఆయన బొమ్మ ఏంటి? ఏ శాస్త్రం ఉంటే బొమ్మ చచ్చిపోదా? ఏ శాస్త్రంలో ఆయన బొమ్మ ఎట్టేస్తున్నారు మీరు? అలాగే దీనికి ఎక్కడ దొరుకుతుందంటే లోపం బాగా మీరు రాయికి ఎప్పుడైతే ఆయన బొమ్మ పెట్టారో ఆటోమేటిక్గా ఆయన పాస్బుక్ బొమ్మేసుకున్నాడు. అవునా కదా? లింకులు లింకులు ఉన్నారు సార్. రాయికి బొమ్మేశాడు, బుక్ బొమ్మేశాడు. ఈ రెండేసులో ల్యాండ్ యాక్టివిటీ చట్టం, ల్యాండ్ యాక్ట్ చట్టం తెచ్చినాడు. ఆ చట్టానికి లింక్ అయ్యేది రెండు. ఆ చట్టం ఏం చెప్తుంది? నీ పొలం పొలం పూర్వపాసం ఒక ఉదాహరణ చెప్తాను. నువ్వు యాభై తిరుపతిలో నీ బంధువు ఇంటిలో పోతావు, ఓ నోటీస్ పంపిస్తాడు, ఈ పొలం నువ్వే కాదు నిరూపించుకోలేదు. మన పెద్ద రాష్ట్రానికి ఏముంటుంది మన కూడా ఒక బుక్ ఉంటాయంటే ఏమైనా పెద్ద రాష్ట్రం ఉంటుంది, పూర్వపాస్తానికి. ఆయన ఏం చేశాడు? ఆ మన వాళ్ళ ఊళ్ళో ఉన్నవాళ్ళు వాగిన వారి పేపర్లు వారు ఏదైనా పేపర్లు వారికి సమాధానం చెప్పలేదనుకో, ఇది గవర్నమెంట్ ఆస్తి అని సీలేస్తాను. అంతే, అర్థమైందా? గవర్నమెంట్ ఆస్తిని సీలేస్తాను. కాబట్టి దయచేసి గారు మీరంతా విజ్ఞానించి ఈ భూచట్టం అనేది చాలా దారుణ దారుణంగా ఉంది. మళ్ళీ అలాంటి వాళ్ళకంతా వడ్డలు అయిపోతుంది. కాబట్టి మీరంతా ఏదైనా ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపిస్తే కానీ చంద్రబాబు నాయుడు వస్తే మనకి ఈ చట్టం అనేది రద్దయితాయి. ప్రతి మేనిఫెస్టో మన ఇంటికి వస్తుంది. ఈ ఊరికి కలెక్టర్ వచ్చింది సమస్య పరిష్కారం చేస్తారు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నాయకత్వంలో ఒక్కసారి వాటి కోసం మీరు ఓటు చేయాలని చెప్పేసి మీకు రెండు చేతులెత్తి ఈ చంద్రబాబు గారు పాలాగి ఉండాలని చెప్పారు. అమ్మ దయచేసి మర్చిపోతారు కూడా. నమస్కారం.
వినుకొండ నియోజకవర్గంలోని శావల్యపురం మండలం వేల్పూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామంలోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, వారితో పాటు మండల గ్రామ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా లేరు. బ్రహ్మనాయుడు సమర్థుడు, సమర్థవంతంగా మాట్లాడగలిగే కెపాసిటీ, క్యాపబిలిటీ ఉందని చెప్పిన నువ్వు ఒక్కసారి గుండె మీద చేసుకొని మాట్లాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఈ నియోజకవర్గ చేపల చెరువులన్నీ దోసేశాడు. ఆ దోపిడీ.
దారుడు చెప్తాడు. ఏమి కథలల్లుతున్నామయ్యా మల్లికార్జున, నీ తూకం నీ తూకం ఇక్కడ నా కాడ చాలా, నీ తూకం చాలా, అక్కడ తూకం ఎక్కువ వస్తుంది. నువ్వు కూడా బ్రహ్మనాయుడు అంటే ఎట్లాగయ్యా? అయ్యా మల్లికార్జునరావు గారు, ఈ ఊరికి ఎమ్మెల్యేగా ఉండి నువ్వేం చేసావయ్యా? ఒక్కటి చెప్పయ్యా, ఒక్కటి చెప్పయ్యా అని అడుగుతూ ఉన్నాను. ఇంకొక ఆయన మూడో ఆయన ఉన్నాడు. అయ్యా ఆంజనేయులు గారు, నువ్వు ఈ ఊరికి ఏం చేసావో, ఈ నియోజకవర్గానికి ఏం చేసావో ఒక్కసారి చెప్పయ్యా. నువ్వు నీ అవినీతి నీ అవినీతి చిట్ట, నువ్వు నీ ఊర్లో శ్మశానం కూడా కలుపుకున్నావే, నువ్వు బ్రహ్మనాయుడు అంటే ఎలాగయ్యా? బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఈ ఊరు ప్రజలందరికీ తెలుసు. ఎవరిని మోసం చేయలా, ఎవరు సొమ్ము తినలా, ఎవరో సొమ్ములు నేను లాక్కోలా. నీలాగా ఇవాళ రైల్వే కాంట్రాక్టర్ దగ్గర ఎంత దోపిడీ చేశారో, ఆ పైప్ లైన్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతే రెండు కోట్ల రూపాయలు పెట్టి పైపు లైన్ వేసి మీ అందరికీ మరి నీళ్లు అందించే ప్రయత్నం చేసిన బ్రహ్మనాయుడు మరి ఈ ఊరికి సబ్ స్టేషను, ఈ ఊరికి కోల్డ్ స్టోరేజీ, ఈ ఊరికి రెండు మినరల్ వాటర్ ప్లాంట్లు, ఈ ఊరికి ఈ రోడ్లు, ఒక కళ్యాణ మండపం, ఇవన్నీ కూడా ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అన్ని పొలాలు వెళ్ళే రోడ్లు, ఏలుపోటీ మరి ఇంకా ఎన్ని మేము చేసాం. ఇంకా నువ్వు దత్తత తీసుకొని ఏం చేస్తావు, ఎన్ని పగలగొట్టడం మొదలు పెడతావు అని అడుగుతూ ఉన్నాను. నువ్వు అంతలో అంత ముందు చెప్పావు, ఏలుపూరు దత్తత తీసుకున్నాను, పోట్లూరు దత్తత తీసుకున్నాను, శావల్యాపురం దత్తత తీసుకున్నాను, ఇనిమెల దత్తత తీసుకున్నాను. నీ నీ మాటలు ఎంత ఆశ్చర్యకరంగా ఉన్నాయంటే మరి నిన్ను మేము ఎలా చెప్పాలంటే వీళ్ళందరూ ఇవన్నీ తోడేళ్ళలాగా మీద ఎగబడదామని చూస్తున్నాయి. ఎక్కడుంది బ్రహ్మనాయుడు? ఎవడికి భయపడ్డు? ఎవడికి ఎందుకు భయపడ్డో తెలుసా? నేను తప్పు చేయను కాబట్టి తల వంచను, తప్పు చేశారు కాబట్టి మీరు తల దించాల్సిందేనని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎక్కడ కూడా భయపడేదిలే. బ్రహ్మనాయుడు అనే వ్యక్తి కష్టాన్ని నమ్ముకున్నాడు.
ఇవన్నీ ఇలా ఉన్నాయని నా ఊరు ప్రజలకి నేను చెప్పుకుంటున్నాను. నేను ఏ తప్పు చేయని నన్ను వీళ్ళంతా ఒక భూతంలా చూపించాలనే ఒక ప్రయత్నంలో భాగంగా అది తిప్పికొట్టలేనంత అసమర్థుల్ని కాదు అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నాది ఏల్పూరయ్యా, మీలాంటి వాళ్ళని I don't care, care చేయను. ఏల్పూర్లో పుట్టిన బిడ్డనే నేను కూడా. ఈ ఏల్పూరు బిడ్డగా ఎక్కడా తప్పు చేయను. ఈ ఏల్పూర్కి ఎక్కడ కూడా తల దించుకునే విధంగా నేను ఎప్పుడు ఎప్పుడు కూడా ప్రవర్తించను. ఈ ఏల్పూరికి బ్రహ్మనాయుడు వల్ల గౌరవం పెరగాలే కానీ గౌరవాన్ని తగ్గించేదానికి ఎంత మాత్రం ఏదైనా వదులుకుంటున్నాను. కానీ ఏల్పూరు గౌరవం అలాగే ఉండాలి. ఏల్పూర్ అంటే ఒక గౌరవప్రదమైనటువంటి గ్రామం. ఈ గ్రామంలో పుట్టారు కాబట్టి ఆ నిజాయితీ వచ్చింది, ఆ నిబద్ధత వచ్చింది. ఆ ఆ విధంగా మీరు మాట్లాడినా ఈ ఊర్లో ఎవడో నిన్ను సమర్థించడని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు.
జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలంలోని కల్లెం, లింగాల ఘనపురం, నెల్లుట్ల గ్రామాలలో వరంగల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కొరకు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి station Ghanpur Congress party incharge Singapuram Indira ప్రచారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో కాంగ్రెస్ పార్టీలో చేరానని, కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య చేయి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను వారు కోరారు.
సింగపురం ఇందిరా గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం రావాల్సిందిగా కోరుచున్నాం.
మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరి ఇందిరా గారు మాట్లాడతారు.
మనమందరం కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం చేసిన పార్టీ, త్యాగాలు చేసిన పార్టీ, నిలబడ్డ పార్టీ కాబట్టి మీరు ఆలోచించి ఓటేయాలి. ఇక్కడ మనకు తెలంగాణ ఇచ్చింది కూడా ఎవరు? సోనియా గాంధీ. తెలంగాణ ఇచ్చిందా లేదా? ఏం చేసిండు కేసీఆర్? ఆమెకు మోసం చేసిండా లేదా? పోయిండు, మంచిగా పోయిండు, మొక్కిండు, దండం పెట్టిండు, అమ్మా నీతోనే ఉంటా అని చెప్పిండు. ఇక ఇంటికాడ బిడ్డ కొడుకు నువ్వు ఇస్తే మనకెట్లా అధికారము, నువ్వు ఆమె సొంతలు అయితే నేనెట్లా సీఎం అవుతా మంత్రి అవుతా అని కొడుకు బిడ్డ సురుకు పెట్టంగానే వచ్చిండు, మారిపోయిండు. కావ్య ఇక్కడ నుంచి నిలబడ్డది, కడియం సిఆర్ గారి కూతురు మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డది. కాబట్టి మీరందరూ ఆలోచించి, ఎందుకంటే అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మంచి పార్టీ ఉంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీరందరూ కూడా కావ్యమైన కడియం కావ్య మరి చేతి గుర్తు మీద ఓటు వేసి సో
జై కాంగ్రెస్.
మే పదమూడవ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య గారు పోటీ చేస్తున్నారు. కావ్య గారికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి కల్లెం గ్రామానికి వచ్చిన సందర్భంగా వరంగల్ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలవవలసిన అవసరం ఉన్నది. అందుకే కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేయమని అడగటానికి మీ గ్రామానికి వచ్చాం.
తెలంగాణ రాష్ట్రం గద్వాల జిల్లా మానవపాడు మండలం అమరఫాయి గ్రామ శివారులో గురువారం ఉదయం మాలిక్ బాషా అనే పంతొమ్మిదేళ్ల యువకుడు ఇసుకతో కూడిన ట్రాక్టర్ నడుపుతూ ప్రమాదానికి గురయ్యాడు. లోడుతో ఉన్న ట్రాక్టర్ వేగంగా వెళ్తుండటంతో అదుపు తప్పి పక్కనే ఉన్న చెట్టు కొమ్మకు యువకుడి తొడపైకి ఒకవైపు నుంచి మరోవైపుకు చొచ్చుకుపోయింది. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికుల సహాయకంతో బాధితుడిని సమీపంలోని ప్రాథమిక వైద్య కేంద్రానికి తరలించారు. స్థానిక వైద్య సిబ్బంది ఆదేశాల మేరకు అక్కడి నుంచి మెరుగైన వైద్య సేవకులు కర్నూలు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి అత్యవసర విభాగానికి తరలించారు. చుట్టుపక్కల ఉన్న ధమనులు, సిరలు, నరాలకు ఎలాంటి ప్రమాదం కలగకుండా వైద్య బృందం మూడున్నర గంటల పాటు శ్రమించి చెట్టు కొమ్మను విజయవంతంగా తొలగించినట్లు మరియు అతనికి ఎలాంటి ప్రాణ నష్టం లేదని తెలిపారు.
Professor and doctor Haricharan కూడా మాలిక్ బాషా జరిగినటువంటి సర్జరీ గురించి క్లుప్తంగా అంతా మీకు వివరించినారు. సో ఇటువంటి యాక్చువల్గా accident case rare. So most of the accidents with lot of injuries and disconnections in the arteries and veins, nerves and lot of muscle injury అంటే కూడా it all involves very talented team effort. So first వచ్చి డిఫరెంట్ విభాగ వాళ్ళందరూ కూడా వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఆర్థోపెడిక్ వాళ్ళు చూసి మసిల్ ఇంజరీ అసెస్ చేసినారు. తర్వాత is there any involvement of plastic surgery అని వాళ్ళు చూసినారు. ఫైనల్గా vascular surgeons and general surgeons కలిసి దీన్ని విజయవంతంగా three and half years hours Surgery చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా నా congratulations. So it's a completely team effort. So that is the advantage of working in a tertiary care hospital where different doctors, skilled doctors available in the, suppose the same case goes to some other hospital where only one branch doctors are available, it's impossible to perform or complete the surgery. So that is the advantage. That's why, that's why it times recently, they will also the opportunity to learn these procedures, how they are going to remove the thrombus which is produced in the veins, and also how they anastomose and uh, ensure the continuity of the vascular supply and all these things. So uh, this is a very great opportunity, and uh, you have to utilize the best opportunity to learn skills and uh, to also motivate yourself to go for uh, other uh, subspecialties after completion of your uh, post-graduation. And uh, other things like uh, you have raised that Telangana cases. So let us uh, go to the past that uh, when there was no Aarogyasri, we were treating all patients equally. So we should have the same uh, bent of mind that whoever comes from Karnataka or uh, Telangana, so let us treat equally, don't refuse treatment to anybody. So ultimately, even our hospital also receiving lot of funds from the central government. See, our uh, building, which is very beside this building, is being constructed with the central government funds. Even for State Cancer Institute, sixty percent funds are from the central government. Critical care unit, twenty-four crore rupees entirely from the central government. So many schemes are run by the central government. Okay, so that's why everybody will have the share. So let us not discriminate the people who are coming from the neighboring states. So ఎప్పుడు కూడా అట్లా చేసి మనం చెడ్డ పేరు తీసుకురావాలి. మీకు ఏమన్నా కన్జ్యూమబుల్స్ చేసి ఖర్చు అవుతాయి, అయినంత మాత్రాన మీరు వాళ్ళని వెనక్కి.
Nandyal parliament T D P incharge Mandra Sivanandareddy Kothapalli మండలం గువ్వలగుట్ల గ్రామంలో రోడ్ షో నిర్వహిస్తూ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో గురించి మరియు బాబు సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
శాంతిపురం మండలం మల్లూరు కృష్ణాపురం నందు ముప్పై ఐదు మంది వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి చేరారు. మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాసులు, మైనార్టీ పార్టీ అధ్యక్షులు గాజుల ఖదర్ బాషా మరియు Kuppam councillor Kuppam town minority Telugu Desam party అధ్యక్షులు జకీర్ బాయ్ విల్లా ఆధ్వర్యంలో ఈరోజు శాంతిపురం మండలంలో ముప్పై ఐదు మంది టీడీపీలోకి చేరారు. ఈసారి నారా చంద్రబాబు నాయుడికి ప్రతి ఒక్కరు ఓటు వేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతాయని ముప్పై ఐదు కుటుంబాలు టీడీపీలోకి చేరారు.
దానికోసము మనమంతా ఆయన కోసం కష్టపడి లక్ష ఓట్ల మెజార్టీ తెప్పిస్తే ఆయన కుప్పం అభివృద్ధి చేసేది ఎట్లుంటుందంటే హైదరాబాద్ లెవెల్లో చేస్తాడు ఆయన. అది మనసులో పెట్టుకోండి, ఏమనుకోవద్దండి. చాలా సంతోషం ఆయన అన్నకి ఎలా ఎవరు ఎవరు అందరూ అందరూ వెనకాల లేదు సార్, మీరు మధ్యలో ఆ పక్క ఇద్దరు ఈ పక్క ఇద్దరు నిలేని మీరు మీరు రండి సార్. మీరు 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 మధ్యలో రండి సార్. నువ్వు ఈ పక్క రండి. కొంచెం వెనకాల సార్. రండి, అందరూ రండి, అందరూ వస్తారు.
కొంచెం ఇట్లా అన్న, వెనకాల అన్న.
ఆయన ముందు పంపి ఇంకొంచెం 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 అన్నా, ఇంకా రాండి. ఈ నిల్చుకోండి, ఏం అందరూ పడతారు, ఆడుంటే పడాలి. ఇంకా రానా ముందురా, ఆడుంటే పడాలి. తలకాయ ఎవరు రారు ఇట్లా అబ్జర్వ్ పిక్చర్స్ కనపడతారు అందరూ. ఇంకా వెనక్కి రానా, ఇంకా వెనక్కి రానా, ఇంకా వెనక్కి రానా, ఇంకా రానా, ఇంకా రానా, అందరూ వస్తారు.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
కాబోయే ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు, కుప్పం ముద్దు బిడ్డ, కుప్పం ముద్దు బిడ్డ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై చంద్రబాబు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.